విజయవాడ నగరాన్ని మరోసారి బుడమేరు భయపెడుతోంది. ఎగువన కురుస్తున్న వర్షాలతో బుడమేరులోకి వరద ఉధృతి కొనసాగుతోంది. ఈ క్రమంలోనే మూడు చోట్ల గండి పడింది. ఇప్పటికే మొదటి గండిని పూడ్చగా మరో రెండు గండ్లు పూడ్చేలా పనులు జరుగుతున్నాయి. మంత్రి లోకేష్ ఈ పనులను పర్యవేక్షిస్తున్నారు. బుడమేరులో మళ్లీ వరద ఉధృతి పెరుగుతోంది. పలు చోట్ల గండ్లు పడటంతో అధికార యంత్రాంగం వెంటనే అప్రమత్తమైంది. యుద్ధ ప్రాతిపదికన గండ్లు పూడ్చే ప్రయత్నాల్లో అధికారులు ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో మంత్రి లోకేష్ ఈ పనులను పర్యవేక్షిస్తున్నారు. బుడమేరులో వరద ఉధృతి పెరగడంతో విజయవాడ నగరంలోని ముంపు ప్రాంత ప్రజలు ఆందోళన చెందుతున్నారు. మళ్లీ జక్కంపూడి, సింగ్ నగర్ ప్రాంతాలకు వరద నీరు చేరే అవకాశం ఉందని తెలుస్తోంది. శాంతినగర్ గండిని పూడ్చే పనులు ముమ్మరమయ్యాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో బుడమేరు గండి పూడ్చే పనులను మంత్రి నిమ్మల రామానాయుడు కలిసి లోకేష్ పర్యటించారు. అధికారులు, సిబ్బంది అవిశ్రాంతంగా పనిచేసి మొదటి గండి పూడ్చారు. గత ఐదేళ్లలో కనీస మరమ్మతుల పనులు కూడా చేయకపోవడమే గండ్లు పడటానికి ప్రధాన కారణమని అధికారులు వివరించారు. వీలైనంత త్వరగా గండ్లు పూడ్చేందుకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో సమీక్ష చేశారు. ఆ తర్వాత బుడమేరు గండి పూడ్చే పనులను డ్రోన్ లైవ్ ద్వారా కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి మంత్రి లోకేష్ పర్యవేక్షించారు. క్షేత్రస్థాయిలో ఉన్న మంత్రి నిమ్మల రామానాయుడుతో సమన్వయం చేసుకుంటూ పనులు వేగవంతమయ్యేలా చూస్తున్నారు. ప్రధానంగా రెండు మూడు వంతెనల వద్ద పడిన గండ్ల నుంచే వరద నీరు అజిత్ సింగ్ నగర్లోకి ప్రవేశిస్తోంది. ఈ నేపథ్యంలో వీటిని పూడ్చివేయడమే లక్ష్యంగా మొత్తం యంత్రాంగమంతా పనిచేస్తోందని మంత్రి లోకేష్ తెలిపారు. విజయవాడకు బుడమేరు చాలా సమస్యగా తయారైందన్నారు సీఎం చంద్రబాబు. చిన్న చిన్న వాగులన్నీ కలిసి బుడమేరు పెద్దదిగా మారిందని చెప్పారు. బుడమేరును గత ప్రభుత్వం పట్టించుకోలేదు. అటు కృష్ణానది, ఇటు బుడమేరు రెండు కలిసి విజయవాడను ముంచెత్తాయి. గత ఐదేళ్ల పాటు ఏం చేశారని వైసీపీ నేతలను ప్రశ్నిస్తున్నాం. వాగులను కబ్జా చేయడమే ఈ దుస్థితికి కారణం. ఆఖరికి పోలవరం కాలువలోనూ మట్టి తవ్వేశారు. ఇంత చేసి ఇప్పుడు ఎదురుదాడి చేస్తున్నారు. బుడమేరు నీళ్లు కొల్లేరు, కృష్ణానదికి వెళ్లేలా చర్యలు తీసుకుంటాం. బుడమేరు ప్రవాహదారిలో కాలువలు, వాగుల్లో కబ్జాలు తొలగిస్తాం. ఇలాంటి విపత్తులను అందరూ సమిష్టిగా ఎదుర్కోవాలి. వరద బాధితులందరికీ న్యాయం చేస్తామని స్పష్టం చేశారు. ప్రైవేటు బోట్లు వాళ్ళు డబ్బులు వసూలు చేస్తే కేసు పెడతామని చంద్రబాబు హెచ్చరించారు. అరెస్టులు కూడా చేపిస్తామన్నారు. కూరగాయలు, నిత్యావసర వస్తువులు అధిక ధరకి అమ్మితే కఠిన చర్యలు ఉంటాయన్నారు. రేపటి నుంచి ప్రభుత్వమే తక్కువ రేటుకి కూరగాయలు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటామని ప్రకటించారు.